సిరిపేడి జిల్లా చేరియాల మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ ఆవరణలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి గ్యాదరి పరమేశ్వర్ మూవన్నర జెండాను ఆవిష్కరించారు అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన బ్రిటిష్ వారి పాలనలో మగ్గుతున్న భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చుకుని గణతంత్ర దినోత్సవం ఒక పండగలా జరుపుకోవడం ఎంతో సంతోషకరంగా ఉందన్నారు ప్రతి ఒక్కరూ ఆ మహనీయుల అడుగుజాడల్లో నడిచి వారి ఆశయ సాధనకై కృషి చేయాలని పిలుపునిచ్చారు ఎంతోమంది ధన మన ప్రాణాలను వచ్చి బ్రిటిష్ వారి పాలనలో మగ్గుతున్న భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఆరు సంవత్సరాలు గతించిన తర్వాత భారత రాజ్యాంగం నేర్పరచుకొని ఘనంగా ట్వంటీ సిక్స్ జనవరి రోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం అందులో భాగంగా ఈరోజు సిద్దిపేట మార్కెట్ కమిటీ కార్యాలయములు మా మార్కెట్ కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్ గౌరవ సభ్యుడు ఈ ప్రాంతంలోని రాజకీయ నాయకుల అందరి సమక్షంలో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది అందరికీ కూడా ఈ ప్రాంతంలోని ప్రజలందరికీ వ్యాపారస్తులకి మా మెంబర్లకి చైర్మన్ గారికి వైస్ చైర్మన్ గారికి ఈ ప్రాంతంలో ఉన్న నాయకుల దగ్గర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు